పాల నుండి పుత్తడి వరకు హోమ్ డెలివరీ అవుతున్న రోజులివి. అయితే డీజిల్ కోసం మాత్రం తప్పనిసరిగా బంకులకే వెళ్లాల్సి ఉంటుంది. వాహనాలు మధ్యలో చెడిపోతే క్యాన్లలో తెచ్చుకొని ట్యాంక్ నింపుకోవాలి. అలాంటి సమస్యల్ని దూరం చేస్తూ డీజిల్ని ఇంటికి పంపుతోంది రేపోస్ ఎనర్జీ. భారత సైన్యానికి కూడా మొబైల్ పెట్రోల్ పంపుల్ని అందించిన ఈ సంస్థ వ్యవస్థాపకులు అదితి చేతన్ల ప్రయాణం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముంబైలోని టాటా హౌస్ అది. రతన్ టాటా బయటకొస్తే కలవచ్చని ఉదయం సాయంత్రం పడిగాపులు కాసేవారు ఆ యువ దంపతులు. రోజులు, వారాలు, నెలలు గడిచినా ఫలితం కనిపించలేదు. సెక్యూరిటీ వాళ్ళ సాయం అడిగినా ఫలితం లేక నిరాశతో వెనుతిరిగారు. ఆ సమయంలో వాళ్ళ స్నేహితుల నవ్వులే చెవిలో రింగులు మన్నాయి. అదితి చేతన్ దంపతులకి పారిశ్రామిక దిగ్గజం రతన్ టాటాని మా కంపెనీ మెంటర్గా చేసుకుంటామంటే నవ్వరా మరి? ఇంతకీ ఈ ఆలోచన వాళ్ళకి ఎందుకు వచ్చిందంటే, అతిథి చేతన్ ఇద్దరిది పూణే. చేతన్ అక్కడే తన తండ్రి పెట్రోల్ బంకు నిర్వహించేవాడు. అప్పుడే ట్రాక్టర్లని ఉపయోగించే రైతులు, లారీలు, జేసీబీల యజమానులు పెద్ద పెద్ద క్యాన్లతో డీజిల్ని తీసుకెళ్లడం గమనించాడు. అలాంటి వాళ్ళకి ఇంటికే వెళ్లి డీజిల్ అందిస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనని భార్య అదితితో చర్చించాడు. అమెజాన్, ఫ్లిప్కార్ట్లా మనం కూడా పెట్రోల్ డీజిల్ని హోమ్ డెలివరీ చేస్తామన్నమాట. ఐడియా బాగుంది అంది. ఇలా ఇద్దరు కలిసి అది ఎంతవరకు ఆచరణ సాధ్యమో అధ్యయనం చేశారు. భారీ జనరేటర్లు, ఇతర యంత్రాలను ఉపయోగించే పరిశ్రమలు, ఆసుపత్రులు, నిర్మాణ రంగం తదితర ప్రదేశాల్లో డీజిల్ అవసరం అధికంగా ఉందని తెలుసుకున్నారు. దాన్ని నిల్వ చేసుకొని ప్రమాదంలో పడుతున్న వాళ్ళు ఉన్నారని గ్రహించారు. ఆ సమస్యలు రాకుండా సురక్షితమైన డిస్పెన్సర్తో కూడిన ట్యాంకర్ను డిజైన్ చేశారు. డీజిల్ని డోర్ డెలివరీ చేసేందుకు 2019కి ముందు అనుమతి లేదు. అందుకోసం ఎంతో కష్టపడి అప్పటి పెట్రోలియం శాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ను కలిసి తమ ఆలోచనని చెప్పారు. ఆయన ప్రభుత్వ రంగ సంస్థల్లో దాన్నో పైలట్ ప్రాజెక్టుగా చేయమన్నారు. అందుకోసమే రేపోస్ ఎనర్జీ సంస్థను స్థాపించి పూణేలో ఓ ప్లాంటును నెలకొల్పి మొబైల్ పెట్రోల్ పంపులను తయారు చేసి ప్రభుత్వ రంగ సంస్థలకు డీజిల్ను సరఫరా చేయడం మొదలుపెట్టారు. రేపో మాపో తమకి ప్రభుత్వం నుంచి అనుమతి వస్తుందన్న నమ్మకం కలగడంతోనే రతన్ టాటాని మెంటార్గా చేసుకుందాం అనుకున్నారు. అందుకోసమే ఆయన ఇంటి దగ్గర పడిగాపులు కాసి ఉసూరుమని తిరిగి వచ్చేశారు. కానీ ఇంటికి వచ్చాక తమ ప్రాజెక్టు గురించి వివరిస్తూ రతన్ టాటాకు మెయిల్ పెట్టారు. ఊహించని విధంగా ఒకరోజు, నేను అతిథి చేతన్లతో మాట్లాడొచ్చా? నా పేరు రతన్ టాటా, మీకు వీలైతే ఆదివారం మా ఇంటికి రండి అని మెయిల్ వచ్చిందంట. అవకాశం చక్కగా వినియోగించుకున్నారు. తమ ప్రజెంటేషన్తో టాటాను మెప్పించి 60 కోట్ల పెట్టుబడిని ఆయన సలహాలు సూచనల్ని పొందారు. వాళ్ళు ఊహించినట్టే ప్రభుత్వం డీజిల్ని డెలివరీ చేసే ప్రైవేట్ మొబైల్ పెట్రోల్ పంపులకు అనుమతులు ఇచ్చింది. దాంతో తమ సంస్థ ద్వారా 5,000 లీటర్ల సామర్థ్యం ఉన్న ట్యాంకుతో కూడిన వాహనాలను పెద్ద ఎత్తున అందుబాటులోనికి తెచ్చింది రేపోస్ సంస్థ.
యాప్, ఫోన్ కాల్తో డీజిల్ని కోరుకున్న చోట డెలివరీ చేయడం మొదలుపెట్టింది. ఈ వాహనాలను తీసుకొని డీజిల్ని సరఫరా చేసేవాళ్ళు రోజుకు 5-6 వేల లీటర్లను విక్రయిస్తూ ఒక్కో లీటర్కు 3 రూపాయల కమిషన్ పొందుతున్నారట. పెట్రోల్ పంపు నిర్మాణానికి స్థలం దొరక్క, టెండర్ దక్కక ఇబ్బంది పడే వారికి అదో మంచి మార్గం. ప్రస్తుతం పూణే, ముంబై, నాగపూర్, హైదరాబాద్తో పాటు దాదాపు 300 నగరాలకి రేపోస్ తమ సంస్థల్ని విస్తరించింది. మారుమూల ప్రాంతాల్లో ఉన్న పొలాలు, మైన్స్ వద్ద పనిచేసే భారీ యంత్రాలకు 24 గంటలు డీజిల్ అందివ్వడానికి ఏటీఎం మాదిరి డాటమ్ అంటే డేటా ఆటోమేటెడ్ టెల్లర్ అల్టిమేటెడ్ మిషన్ ని రూపొందించారు అతిథి చేతన్ దంపతులు. అలానే ఆసుపత్రులు, కర్మాగారాలు ఇలా ఎక్కడైనా భద్రంగా డీజిల్ నిల్వ చేసేలా చూస్తున్నారు. ఈ మధ్య మొబైల్ ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు కూడా అందుబాటులోకి తెచ్చారు. రేపోస్ ఎనర్జీ భారత సైన్యం కోసం దాదాపు 50 వాహనాలను తయారు చేసి ఇచ్చింది. Amazon, Larsen and Toubro, Mahindra and Mahindra, Tata group, JSW తదితర సంస్థలు రేపోస్ వినియోగదారుల జాబితాలో ఉన్నాయి. అతిథి చేతన్ రూపొందించిన డాటా మెషిన్ కు పేటెంట్ కూడా వచ్చింది. ఆ సంస్థ ఆదాయం ఇప్పుడు రూపాయలు 200 కోట్ల పైమాటే. సో అంటే my dear friends, ఇక్కడ మీరు ఆలోచన చేయండి, ప్రతి సమస్యలో కూడా ఒక గొప్ప అవకాశం ఉంది. ఈ గొప్ప అవకాశాన్ని గుర్తించగలగడమే మన యొక్క సక్సెస్ కి మూల సూత్రం. సో కాబట్టి మీ యొక్క ఆలోచన విధానాన్ని, ఆలోచన శక్తిని మీరు మార్చుకోగలిగితే తప్పకుండా మీరు కూడా ఒక గొప్ప వాణిజ్యవేత్తగా, వ్యాపారవేత్తగా ఎదగవచ్చు. మీ దగ్గర ఎలాంటి ఆలోచనలు ఉన్నాయో దయచేసి నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much. Thank you for watching. Please subscribe Arun Geeks Telugu channel for more content, more subject.